తెలుగుదేశం పార్టీ పరిస్థితి ఏంటి ఈసారి గెలవకపోతే? దీనికి సంబంధించి తాజాగా ఇటీవల కాలంలో కొద్ది రోజుల క్రితం Chandrababu గారు మాట్లాడిన మాటలను కూడా గుర్తు చేసుకుంటున్నారు. అయితే పైకి మాత్రం ఖచ్చితంగా విముక్త ఆంధ్రప్రదేశ్, వైసీపీ విముక్త ఆంధ్రప్రదేశ్ని చూపిస్తాము, మేము అధికారంలోకి వస్తాము అని చెప్పడం. ఎందుకంటే గతంలో 2009లో ఒక మహాకూటమిని ఏర్పాటు చేసినట్టుగా ఈసారి గద్దె దించాలి అని చెప్పి Chandrababu గారు చూస్తున్నారు. ఆ లెక్కలైతే తెలుగుదేశం పార్టీ నాయకులు వేసుకుంటున్నారు. తాజాగా మంగళగిరిలో టీడీపీ కార్యాలయంలో ఆయన మాట్లాడినప్పుడు కూడా Jagan ప్రభుత్వం మీద చేసిన విమర్శలు కానీ, అంటే ఎప్పుడు ఆయన ప్రతి ఎన్నికలకు ముందు చెప్పేదే Jagan కి ఈసారి డిపాజిట్లు కూడా రావు, వైసీపీ పూర్తిగా ఓడిపోద్ది అనేది. ఓకే, ఆయన కూడా అంటారు జగన్మోహన్ రెడ్డి గారు 175 స్థానాల్లో మేము గెలిచేస్తాం అనేది. జగన్మోహన్ రెడ్డి గారికి డిపాజిట్లు రాకుండా ఉండవు, 175 స్థానాల్లో గెలిచే ఛాన్స్ ఉండదు, పూర్తిగా ఒక స్థానంలో కూడా గెలవలేని పరిస్థితిలో తెలుగుదేశం పార్టీ ఉండదు. కాకపోతే రాజకీయాల్లో ఇటువంటి తప్పవు కాబట్టి, కాకపోతే ఈ ఎమోషనల్ టాక్స్ అనేవి, ఈ సింపతి గేమ్ అనేది ఖచ్చితంగా కనిపిస్తుంది. అది Chandrababu నాయుడు గారు అప్పుడే మొదలు పెట్టారు అనేది. కాకపోతే 2024 ఎన్నికల్లో కనుక ఓడిపోతే మాత్రం ఏపీకి Chandrababu గారు వచ్చే పరిస్థితే ఉండదు, ఆయన పూర్తిగా ఇంకా హైదరాబాద్లో ఉండిపోతారు అనేది. అదే నేపథ్యంలో ఆయన తెర వెనకుండి ఇంకా నారా Lokesh ని తెర ముందు నుంచి తెలుగుదేశం పార్టీ ఆయనకు పగ్గాలు అప్పచెప్పేసి ఆయన మాత్రం ఇక వెనకుండి రాజకీయాలు నడిపిస్తారు, ఒక పెద్ద తరహా పాత్ర పోషించే అవకాశం ఉంటుంది అనేది. అలాగే ఒకవేళ ఆయన గెలవకపోతే ఇంకా అసెంబ్లీలో అడుగు పెట్టనన్నారు కదా, గతంలో సీఎంగానే అడుగు పెడతానని అసెంబ్లీలో ఒక ప్రతిజ్ఞ కూడా చేశారు, అసెంబ్లీలో అడుగు పెడతానని. సో ఆ నేపథ్యంలో కూడా బాబు గారు ఈసారి గెలవకపోతే ఇక పూర్తిగా ఆంధ్రప్రదేశ్ వైపు చూడరు, ఏపీ అసెంబ్లీలో కూడా అడుగు పెట్టరు లేదా పెడతారా లేదా అనేది కూడా ఇంకా ఆయన చెప్పాలి.